నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeaches Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం మరికొన్ని queen sacrifices chess puzzles solve చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటి పజిల్ వైట్ టు ప్లే. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇక్కడ మనం మన క్వీన్ని H8కి మూవ్ చేసి చెక్ చెప్పచ్చు. Queen H8, H8 square opponent బిషప్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు బిషప్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. Bishop captures queen H8. ఇప్పుడు మనం మన నైట్ని బిషప్ని క్యాప్చర్ చేయకుండా H6కి మూవ్ చేసి చెక్ చెప్దాం. Knight H6 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ H6లో ఉన్న నైట్ వల్ల అపోనెంట్ కింగ్ చెక్లో ఉన్నారు. అలాగే C7లో ఉన్న మన రుక్ 7th rank అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఈ పజిల్ కొంచెం కష్టమైనది, ఎందుకంటే ఈ పజిల్స్ చెక్తో స్టార్ట్ చేయం. ఇది ఒక సైలెంట్ మూవ్. మన క్వీన్ని మనం ముందు H6కి మూవ్ చేస్తాం. Queen H6. ఇప్పుడు జీ పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. G captures queen H6. ఇప్పుడు మనం మన నైట్ని H6కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Knight H6 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. H6లో ఉన్న నైట్ వల్ల అపోనెంట్ కింగ్ చెక్లో ఉన్నారు. అలాగే C3లో ఉన్న బిషప్ ఈ డయాగ్నల్ ఇలా కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇక్కడ మనం మన క్వీన్తో H5కి వెళ్ళి చెక్ చెప్పచ్చు. Queen H5 check. ఇప్పుడు అయితే నైట్తో మన క్వీన్ని క్యాప్చర్ చేసే అవకాశం ఉంది, లేదా కింగ్ సేఫ్ స్క్వేర్ అయిన E7కి వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు కింగ్ E7కి వెళ్తే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. King E7. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే క్వీన్ E8 checkmate. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో చూడండి. E8లో ఉన్న మన క్వీన్కి D8లో ఉన్న రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే D8లో ఉన్న రుక్ని క్వీన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. ఒకదాన్ని ఒకటి డిఫెండ్ చేసుకుంటున్నాయి. మన క్వీన్ 8th ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే మన క్వీన్ ఈ డయాగ్నల్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ రుక్ D5ని ఇలా కంట్రోల్ చేస్తుంది.
కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం ఒకసారి. Queen h5 check. ఈ పొజిషన్లో నైట్తో క్యాప్చర్ చేసే అవకాశం కూడా ఉంది. Knight captures queen h5. ఇప్పుడు మనం మన బిషప్తో h5లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Bishop captures knight h5 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. G5లో ఉన్న ఈ బిషప్ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. H5లో ఉన్న ఈ బిషప్ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. అలాగే D8లో ఉన్న రుక్ 8th ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే D5ని కూడా ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. ఈ పజిల్లో క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఈ పజిల్ ఇందాకల పజిల్ అంత కష్టమైనది కాదు, ఎందుకంటే ఈ పజిల్ చెక్తో స్టార్ట్ చేస్తాం. ఎలా అంటే మన క్వీన్తో h7లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Queen captures knight h7 check. ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. King captures queen h7. ఇప్పుడు మనం మన రుక్ని h5కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook h5 check. King g8 స్క్వేర్కి escape అయిపోతారు. King g8. ఇప్పుడు మనం రుక్ని మూవ్ చెయ్యం, మన నైట్ని మూవ్ చేస్తాం. Knight f6 check and mate. మీరు అనుకోవచ్చు ఈ పాన్తో ఇలా క్యాప్చర్ చేసేయచ్చు కదా అని, కానీ ఆ పాన్ G1లో ఉన్న రుక్ వల్ల పిన్ అయి ఉంది కాబట్టి ఆ పాన్ క్యాప్చర్ చేయలేదు. ఇక్కడ h5లో ఉన్న రుక్ h5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే అపోనెంట్ కింగ్ ఇక్కడ f6లో ఉన్న నైట్ వల్ల చెక్లో ఉన్నారు. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. ఈ పజిల్లో మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఈ పజిల్లో మనం మన క్వీన్తో d6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తాం. Queen captures d6 check. d6 square opponent క్వీన్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు అపోనెంట్ క్వీన్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. Queen captures queen d6. ఇప్పుడు మనం మన బిషప్తో c4కి వెళ్ళి చెక్ చెప్తాం. Bishop c4 check. Queen d5కి వచ్చి అడ్డు పెట్టుకుంటారు. Queen d5. ఇప్పుడు మనం మన బిషప్తో క్వీన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Bishop captures queen d5 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. బిషప్ని నైట్ని e4లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే ఇక్కడ బిషప్ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తుంది. నైట్ e2 safe స్క్వేర్ని కంట్రోల్ చేస్తుంది. d6 ఇంకా e7ని ఇలా.
కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. Black to play. ఈ పజిల్లో మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఈ పజిల్ కూడా కాస్త సులువైనదే, ఎందుకంటే ఈ పజిల్ చెక్తో స్టార్ట్ చేస్తాం. ఎలా అంటే F2లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Queen captures knight F2 check. ఇప్పుడు అయితే కింగ్ సేఫ్ స్క్వేర్ అయిన H1కి వెళ్ళే అవకాశం ఉంది, లేదా మన క్వీన్ని క్యాప్చర్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు మన క్వీన్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. మన క్వీన్ని నైట్తో క్యాప్చర్ చేస్తారు. Knight captures queen F2. ఇప్పుడు మనం మన రుక్తో నైట్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. F8లో ఉన్న రుక్తో rook captures knight F2 check. King H1 స్క్వేర్కి escape అయిపోతారు. King H1. ఇప్పుడు మనం మన బిషప్ని F3కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Bishop F3 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. రుక్ కొంత F5ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే కొంత సెకండ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ సేఫ్ స్క్వేర్ అయిన G1ని నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ అపోనెంట్ కింగ్ ఈ బిషప్ వల్ల, అంటే F3లో ఉన్న బిషప్ వల్ల చెక్లో ఉన్నారు. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. Queen F2 check, sorry queen captures F2 check. ఇలా చెక్ చెప్పినప్పుడు అపోనెంట్ కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూసాం. ఇప్పుడు కింగ్ సేఫ్ స్క్వేర్ అయిన H1కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. King H1. ఇప్పుడు మనం మన బిషప్ని F3కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. Bishop F3 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఇందాకల్లానే సేమ్ మన క్వీన్ కొంత F5ని ఇలా, అలాగే కొంత సెకండ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న ఏకైక సేఫ్ స్క్వేర్ అయిన G1ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ అపోనెంట్ కింగ్ F3లో ఉన్న బిషప్ వల్ల చెక్లో ఉన్నారు. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో కొన్ని క్వీన్ సాక్రిఫైసెస్ Chess Puzzles పైన. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.